హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ ధనత్రయోదశి శుభాకాంక్షలు. ఏమిటి ఈవిడ వేడివేడిగా ఇంట్లో తాగి మరీ వీడియో చేసేస్తున్నారు అనుకుంటున్నారా? ఎర్లీ మార్నింగ్ కాఫీ పడితే బుర్ర భలే పనిచేస్తుంది కదండి. ఆల్రెడీ తమ్మునేలు చూసుంటారు, 5 రోజుల పండగ. ఏమిటి 5 రోజుల పండగ అని అనుకుంటున్నారా? నాకు కూడా కొన్ని ఈ 5 రోజుల్లో 1-2 రోజుల వరకు నాకు తెలుసు కానండి, 5 రోజులు ఒక ఫెస్టివల్గా చేసుకుంటారన్న సంగతి నాకు మా ఫ్రెండ్స్ చెప్తే కానీ తెలియలేదండి. Majority of my colleagues, current company colleagues North Indians already ఈ వీక్ అంతా, అంటే నిన్న ఫ్రైడేతో ఆ 5 డేస్ చాలామంది లీవ్ పెట్టి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, వెనస్డే నుంచి లీవ్ పెట్టి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఎర్లీ లాగౌట్ చేసిన వాళ్ళు ఉన్నారు నిన్న ఫ్రైడేకి. ఇదంతా అవడం వల్ల నాకు వర్క్ లోడ్ పడిపోయి నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ వీడియో చేసే టైం కూడా లేదండి. సరే, ఇంక ఈరోజు సాటర్డే మార్నింగే ఈరోజు ధనత్రయోదశి పూజ చేసుకోవాలి అని త్వరగా లేచాను. బట్ లేచిన తర్వాత నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోకపోతే నా బుర్ర దొలిచేస్తుంది కదండి. సో ముందు స్ట్రాంగ్ కాఫీ తాగి నేను వీడియో అయితే స్టార్ట్ చేసేసాను. ముందు 5 రోజుల పండగలో చెప్పేస్తాను, దాని తాలూకు ప్రాముఖ్యత, నాకు తెలిసినవేంటి తెలియనివేంటి అంటూ చెప్పుకుంటూ వీడియోనైతే కంటిన్యూ చేద్దామండి. 5 రోజుల్లో మొదటి రోజు ధనత్రయోదశి అండి. అది మనం ధనత్రయోదశి అంటాము, నార్త్ ఇండియన్ dhanteras అంటారు. రెండో రోజు నరక చతుర్దశి అని మనం అంటాము, నరకాసుర వధ అని వాళ్ళు అంటారు. మూడో రోజు దీపావళి అమావాస్య అని మనం అంటాము, దీవాలి అని వాళ్ళు అంటారు. నాలుగో రోజు గోవర్ధన పూజ అట అండి. ఐదో రోజు bhaidooj అని వాళ్ళు అంటారు, భగినీ హస్త భోజనం అని మనం అంటాం. ఇలాగ 5 రోజులు మనం 5 రోజులు చెయ్యొచ్చు, చెయ్యకపోవచ్చు. బట్ నార్త్ ఇండియన్స్ ఈ 5 డేస్ని గ్రాండ్గా చేసుకుంటారటండి. వాళ్ళు pre Diwali and post Diwali సెలబ్రేషన్స్గా ఈ 5 డేస్ని చేసుకుంటారు. సో అందులో ఈ రోజు ధనత్రయోదశితో వాళ్ళు ప్రారంభిస్తారండి. సో ధనత్రయోదశి తాలూకు విశిష్టతని, అంటే ఎవ్రీడే తాలూకు విశిష్టతని కొంచెం కొంచెం మీతో షేర్ చేసుకుంటానండి. సో ఈ ధనత్రయోదశి నాడు చాలామంది లక్ష్మీ పూజ చేస్తారు, అలాగే కుబేర పూజ చేస్తారు, అలాగే ఈరోజు ధన్వంతరి జయంతి అని కూడా అంటారటండి. సో ఈ రోజు ఏంటంటే మనకి ఎల్లుంట అదే దీపావళి అమావాస్య నాడు లక్ష్మీ పూజ చేసుకుంటాం కదా. సో ఆ లక్ష్మీ పూజ చేసుకోవడానికి లక్ష్మీదేవిని ఆహ్వానించే రోజుగా ఈ ధనత్రయోదశిని చేస్తారట. సో ధనత్రయోదశిని ఆహ్వానించడం ఎలా ఆహ్వానిస్తారంటే బంగార రూపంలో కానీ వెండి రూపంలో కానీ పర్చేస్ చేసి కొనుక్కొని లక్ష్మీదేవిని ఆహ్వానిస్తారట. అందుకని ఇప్పుడు మనం చూడండి, అబ్బాయి ఎన్ని యాడ్స్ వస్తాయో, dhanteras ఆఫర్స్, dhanteras ఆఫర్స్ అని. సో ఏది ఏమైనా ఎవరి శక్తి కొద్దీ, ఎవరి స్థితిగతులు బట్టి వాళ్ళు బంగారం వెండి వాళ్ళు కొనుక్కొని వాళ్ళు లక్ష్మీదేవిని ఆహ్వానిస్తారు. అంటే అది కొనకపోతే లక్ష్మీదేవి రావా అంటే కాదండి. మనకి లక్ష్మీ స్వరూపాలు అంటే మనలాంటి మధ్యతరగతి కుటుంబాలకు బంగారాలు కొనాలంటే ఈ రోజుల్లో కిడ్నీ, అదేదో ఐఫోన్కి కిడ్నీ అమ్ముకున్నట్టు ఇంక బంగారం కొనాలంటే ఒక్కొక్క పార్ట్ అమ్ముకోలేము. సో దానికి మనకి చాలా రెమెడీస్ ఉంటాయి కదా. సో ఈ రోజు మనం లక్ష్మీదేవిని ఎలా ఆహ్వానిస్తాము అని అంటే లక్ష్మీ స్వరూపాలుగా భావించే వేటినైనా కొనుక్కొని మనం ఆహ్వానించవచ్చండి. అంటే దాని ఎగ్జాంపుల్ నూతన ఏంటంటే సామాగ్రి, అంటే న్యూ వెజల్స్ ఏదైనా స్టీల్, మనకు శక్తి ఉంటే రాగి, ఇత్తడి, కంచు, ఏదో ఒకటి మనకున్న ఓపికలో ఏదో ఒక కొత్త వస్తువు అన్నది కొనుక్కోవచ్చట. ఆ రూపాన్ని కూడా లక్ష్మీదేవిని ఆహ్వానించవచ్చట. అలాగే గవ్వలు అంటాం కదండి మనం అష్టచమ్మ ఆడుకునే గవ్వలు, అవి కూడా లక్ష్మీ స్వరూపాలట. సో అవి కూడా మనం కొనుక్కొని కావాలంటే మన స్థితిగతులు బట్టి మనం ఆహ్వానించవచ్చట. ఇంకా చెప్పాలి అంటే చీపురు కట్ట, బ్రూమ్ స్టిక్ అంటాం కదండి, అది కూడా కొనుక్కుంటే మనం లక్ష్మీ స్వరూపాన్ని ఆహ్వానించినట్టు అన్నట్టండి. అందుకనే మీకు తెలుసో లేదో మనం చీపురు కట్టను తొక్కద్దంటారు, ఎవరు కాళ్ళ కింద వేసి తొక్కకూడదు, వారం వర్జ్యం లేకుండా చీపురు కట్టను పాత చీపురు కట్టను పారేయకూడదు అంటారు. ఎందుకంటే ఇవన్నీ లక్ష్మీ స్వరూపాలు కాబట్టి అలాంటిది ఏదో ఒకటి కొనుక్కొని మనం ఇంట్లోకి ఆహ్వానించడాన్ని ఈ ధనత్రయోదశి అంటారటండి. అండ్ ఈ రోజు తనకు విశిష్టత ఏంటంటే ఈరోజు రాత్రిపూట యమదీపం పెడతారట. అంటే యమునకి ఒక దీపం వెలిగించి అకాల మృత్యువుని మాకు హరించండి, అంటే మాకు అకాల మృత్యువు రాకుండా దీవించండి అని చెప్పి యమదీపం పెడతారట. ఈ విషయం నిజంగా నాకు తెలియదండి, నాకు బాగా తెలుసుకున్న విషయం, నేను నా ఫ్రెండ్స్ నాకు చెప్పిన విషయం, అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలాగ వాళ్ళు ధనత్రయోదశి లేకపోతే ధన్తేరస్ని సెలబ్రేట్ చేసుకుంటారట. ఇక రెండో రోజు నరకాసుర చతుర్థి, నరక చతుర్దశి. మనము నరకాసుర వద్ద వాళ్ళు, ఇది మనకి ఎప్పుడూ తెలిసిన స్టోరీయే. శ్రీకృష్ణుల వారు సత్యభామ వెళ్తున్నప్పుడు మనకి నరకాసురుడు అనే రాక్షసుడు ఉంటారు. యుద్ధం జరిగిన తర్వాత నరకాసురుని వధించడం జరుగుతుంది కాబట్టి ఈ రోజున అంటే రేపు ఆదివారం నాడు నరక చతుర్దశి అని అంటారు. అంటే రెండో రోజు నరక చతుర్దశి, నరకాసుర వధ, అంటే ఆయన్ని వధించారు కాబట్టి, ఆ రాక్షసుడిని వధించారు కాబట్టి నరకాసుర వధని నరక చతుర్దశి అని మనం సెలబ్రేట్ చేసుకుంటాము. చాలామంది దీన్ని వాళ్ళు దివాళీ ముందు రోజు కాబట్టి ప్రీ దివాళీ అని కూడా సింపుల్గా అనేసుకుంటారు. అంటే dhanteras, ప్రీ దివాళీ, దివాళీ ఇట్లాగనమాట పేరు. అండ్ థర్డ్ డే మనందరి ఫేవరెట్ ఫెస్టివల్ దీపావళి మహోత్సవం, వాళ్ళు దీవాళి అంటారు. ఈ సంవత్సరం ఏంటంటే మనకు చాలా మట్టుకు పండగలు తగులు మిగులు పడుతుంటాయి. నక్షత్రం అదే తిథి డివైడ్ అవుతూ ఉంటుంది, ముందు రోజు వెనక రోజు అని చెప్పి చాలా సంశయాలు ఉంటాయి. గురువుగారిని అడుగుతాము, పండితులను అడుగుతాము. సో అందరూ మొత్తం మీదకి ఈ సంవత్సరం 90% of the people, majority of the people మండేకే చేసుకుంటున్నారండి దీపావళి. బట్ 10% ఇంకా ఉంటారు కదండి, వాళ్ళ నమ్మకాలు వాళ్ళవి, వాళ్ళు ట్యూస్డే చేసుకుంటున్నారట. సో డే 3 ఈసారి 2 షిఫ్ట్స్గా డివైడ్ అయ్యాయి.
సో మూడో రోజు దీపావళి మహోత్సవం, దీవాలి చాలామంది వెలుగుల ఉత్సవం అని కూడా అంటారట. ఇది నాకు కొత్త పదం, కొత్తగా ఇలా కూడా పిలుస్తారు ఆ పండుగ అని తెలుసుకున్నాను, అందుకే మీతో షేర్ చేస్తున్నాను. సో ఈ రోజు ఏంటంటే మనకు తెలిసింది, ముందు రోజు నరకాసురుని వధించడం అంటే చెడును జయించి మంచి వస్తున్నది కాబట్టి, రాక్షసుడు అనే చెడును జయించడం వల్ల మంచి జరిగింది కాబట్టి ఆ ప్రజలకి మనం దీపావళి అమావాస్య చేసుకుంటామని నెక్స్ట్ డేని సెలబ్రేట్ చేసుకుంటాం, అంటే మండేని సెలబ్రేట్ చేసుకుంటాము. ఇది ఒక నానుడి. కానీ ఇంకో నానుడి ఏంటి అని అంటే, శ్రీరాముల వారు 14 సంవత్సరాల వనవాసం పూర్తి చేసుకొని మళ్ళా తన రాజ్యానికి తను వెళ్తున్నప్పుడు మొత్తం ప్రజలందరూ సంతోషించి, అంటే కష్టం నుంచి మళ్ళా తన రాజ్యానికి ఒక సుఖం అనే దానికి వస్తున్నారు కాబట్టి దీపావళితో మొత్తం రాజ్యాన్ని అంతా అలంకరించి దీపావళి సెలబ్రేట్ చేసుకున్నారట. ఇదే ఒక నానుడి. ఏమైనా తప్పులుంటే క్షమించండి. నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేయడం కోసం, అంటే రెండు రకాల, కృష్ణుడి వల్ల ఒక దీపావళి అనుకుంటున్నాము, రాముడి వల్ల, అంటే మనకి ఇద్దరు పెద్ద దేవుళ్ళే కదండి, ఒక ఏ యుగం వాళ్ళు వాళ్ళు, కానీ ఎవరు చెప్పిన నానుడి బట్టి వాళ్ళు ఇలా దీపావళి మహోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకుంటారు. సాయంత్రం చక్కగా అమ్మవారి లాగా పూజ చేసుకుంటారు, లక్ష్మీ అమ్మవారిని పూజ చేసుకుంటారు. అట్లాగే చాలామంది నా చిన్నప్పుడు ఉండేదండి, 0 to 5 years పిల్లలు, లేకపోతే 0 to 3 years ఉన్న పిల్లలు, వాళ్ళకి చీడ పట్టేసి ఉంటుంది, దిష్టి తగిలేసి ఉంటుంది కదా. సో దానికి ఏంటంటే మనం ఇంత దివ్వలకి నువ్వులతో నువ్వులు మూట కట్టి, ఆవ నూనెతో నూనె మొత్తం మూట కట్టి బయటకు తీసుకువెళ్ళి ఇంటి బయటికి ఆ దివ్వె కొట్టించి, దుబ్బు దుబ్బు దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి అని పిల్లల చేత దివ్వె కొట్టించి ఆ చీడను బయట పడేసి ఈ కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి తీసుకొచ్చి వాళ్ళకి స్వీట్ తినిపించి అప్పుడు మనం క్రాకర్స్ వెలిగించేవాళ్ళమట. అంటే ఏంటంటే చీడ బయట పోయి మంచిగా రావాలి, వచ్చిన తర్వాత నోరు తీపి చేసుకోవాలి, అప్పుడు మనం సెలబ్రేట్ చేసుకోవాలి. చూసారు కదా ఆ కథకి వీటికి ఎంతెంత పోలికలు ఉన్నాయో అండి. నరకాసుర వధని పురస్కరించుకొని పూజలాగా, అలాగే వనవాసాన్ని పూర్తి చేసుకొని రాజ్యానికి వస్తున్న మంచిలాగా, చెడును బయట వదిలేసి పిల్లలకి చీడ పోవాలి అంటే ప్రతిదానికి ఒక రీజన్ ఉంటుంది కదండి. అలాగో రీజన్తో ఈ దీపావళిని మొత్తం దీపాలతో అలంకరించి పూజ చేసుకుంటారు. అండ్ ఈ సంవత్సరం చెప్పాను కదండి, 90% ఆఫ్ the people మనకి అమావాస్య తిథి రాత్రిపూట, జనరల్గా పండగలన్నీ ఉదయం పూటే తిథి ఏ తిథి ఉంటే ఆ తిథి రోజు చేసుకుంటాం. కానీ కొన్ని స్పెసిఫిక్ పూజలు అంటే పండగలు, దీపావళి అమావాస్య అని, కార్తీక పౌర్ణమి అని, ఇవి మనం అమావాస్య రాత్రి ఎప్పుడు ఉందా అని, పౌర్ణమి ఎప్పుడు పడుతుంది అంటే రాత్రి గల పౌర్ణమి ఎప్పుడు ఉందా అన్నది చేసుకుంటాం. ఈ 2-3 ఫెస్టివల్స్ అలాగా. సో ఈసారి ఏంటంటే రాత్రి గల అమావాస్య మనకి సోమవారం రాత్రే అమావాస్య ఉంది, మంగళవారం రాత్రికి అమావాస్య లేదు కాబట్టి 90% of the people Monday celebrate చేసుకుంటున్నారండి Deepavali. But 10% of the people Tuesday చేసుకుంటున్నారు. ట్యూస్డే ఎవరు చేసుకుంటున్నారా ఏంటని అనుకుంటున్నారా? నాకు one of my known manager నాకు చెప్పారండి, మాకు దీవాళి అంటే ట్యూస్డేయే, మాకు ట్యూస్డే చాలా పూజలు ఉంటాయి, ఏవో నోములు ఉంటాయట, టెంపుల్స్కి వెళ్ళాలట, చాలా రిచువల్స్ ఉంటాయట. ఆమె చెప్పేటప్పటికి ఓహో ఇలా కూడా ఉంటుందా అని తెలుసుకొని, సో మండే అని వితండవాదం ఏం లేదు, ఎవరికున్న వాళ్ళ బట్టి మండే ట్యూస్డేస్ కలిపి ఒక డేగా భావించి దీపావళి అయితే అంటే థర్డ్ డే దీవాళిని అలా చేసుకుంటారండి.
ఇక ఫోర్త్ డే గోవర్ధన పూజ అటండి. ఇది నాకు నిజంగా తెలియదు. ఏంటి అంటే శ్రీకృష్ణుల వారు గోవర్ధన పర్వతాన్ని ఎత్తిన రోజుని పురస్కరించుకొని గోవర్ధన పూజ చేస్తారట. సో చాలామంది నార్త్ ఇండియన్స్ వెరీ ఇంపార్టెంట్ పూజ. వీలైతే వాళ్ళు ద్వారకా వెళ్తారట, లేకపోతే కనుక కృష్ణుడికి చాలా చాలా పెద్ద పూజలు చేస్తారట. మనకి ఎప్పుడు కృష్ణుడి పూజ అంటే కృష్ణాష్టమి తెలుస్తుంది కదా, కానీ ఇలాంటిది ఒక పూజ ఉంది అని తెలుసుకున్నప్పుడు ఓ ఇలా కూడా చేస్తారా అని మా ఫ్రెండ్స్ చెప్తుంటే తెలియని తెలుసుకోవడం మంచిదే కదండి అని మీతో షేర్ చేసుకోవడం నాకు ఇంకా హ్యాపీ. అలాగా అది నాలుగో రోజటండి. ఇక ఐదో రోజు భాయ్ దూజ్. వాళ్ళందరూ భాయ్ దూజ్ అంటారండి, మనం భగినీ హస్త భోజనం అంటాము. యాక్చువల్గా ఇది మన పురాణాల్లో ఎప్పుడో ఉందండి, కానీ దాని ప్రాచుర్యం తగ్గిపోయి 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 కొన్నాళ్ళ క్రితం వరకు ఈ భగినీ హస్త భోజనం అనేది ప్రాచుర్యంలో లేదు. భాయ్ దూజ్ భాయ్ దూజ్ అని నార్త్ ఇండియన్స్ ఎక్కువ ఫేమస్ చేసేవారు. బ్రదర్ అండ్ సిస్టర్ ఫెస్టివల్ అంటే రక్షాబంధనం అయిపోయిన తర్వాత ఇదొక రక్షాబంధన్ లాగా వాళ్ళు ట్రీట్ చేసి పూజ చేసుకునేవారు. కానీ మన పురాణాల్లో దీనికి ఒక కథ ఉన్నదండి. అంటే యముడు తన సోదరి అయిన యమున ఇంటికి వెళ్తే ఆ సోదరి చాలా తన్మయత్వం చెంది ఆనందపడి అన్నదమ్ముడు వచ్చారు అని మార్చి ఇంట్లోకి రాగానే కాళ్ళు కడుక్కున్న తర్వాత కడిగించిన తర్వాత తిలకం దుద్ది తనకి సౌకర్యంగా అంటే తనకు కుదిరిన వరకు మొత్తం పిండి వంటలు అన్నీ చేసి భోజనం కడుపు నిండా అన్నదమ్ముడికి పెట్టి చాలా హ్యాపీ ఫీల్ అయిందండి. ఇవన్నీ తిని ఆ అభిమానాన్ని ఆస్వాదించిన అన్నదమ్ముడు అంటే యముడు ఇలాంటి తన సోదరి అయిన యమునకి వరం ఇచ్చారట. ఈ రోజున ఏ సోదరి అయితే తన సోదరుడిని పిలిచి తిలకం దిద్ది తన స్వహస్తాలతో భోజనం వండి కడుపు నిండా భోజనం పెడుతుందో వాళ్ళు ఆయుష్ బాగా పెరగాలి, పూర్ణాయుష్కులు అవుతారు అని ఒక వరం ఇచ్చారటండి. ఇలాంటి వరం ఇచ్చిన పూజని మనం ఇదివరకు బాగా మనం అసలు ప్రాచుర్యం చెందకుండా బాయి దూజ్ బాయి దూజ్నే ఎక్కువ మనం వినేవాళ్ళం కదండి. కానీ మనకి చాగంటి వారి ప్రవచనాలు అవనివ్వండి, లేకపోతే గరికపాటి వారు అవనండి, చాలా ఈ మధ్య ఎక్కువ అంటే ఒక 8-10 ఇయర్స్గా బాగా ప్రాచుర్యం చెందడం, ఇది బాగా ఇంపార్టెన్స్ అవ్వడం మళ్ళీ స్టార్ట్ అయ్యిందండి. నాకు కూడా ఇదివరకు ఈ బాయి దూజ్ అని కానీ భగినీ హస్త భోజనం నాకు ఏం తెలియదండి. అండ్ మా అన్నయ్య కూడా నాకు ఎక్కువ అవైలబిలిటీ వేరే రాష్ట్రంలో ఉండేవారు. నాకు తెలిసిన తర్వాత లాస్ట్ ఇయర్ నుంచి నేనైతే స్టార్ట్ చేశానండి. సో ఊర్లో ఉంటే అన్నదమ్ముడిని పిలిచి భోజనం పెట్టడం ఏముందండి, చక్కగా అదో రోజు హ్యాపీనెస్ కదండి. సోదరుని పిలిచి భోజనం పెట్టి సరదాగా కబుర్లు చెప్పుకొని ఆ రోజు స్పెండ్ చేస్తే బాగుంటుంది కదండి. ఇదండి మొత్తం మీదకి 5 రోజుల మొత్తం నాకు తెలిసిన చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ అంతా మీతో షేర్ చేసుకున్నాను. ఒకవేళ ఇవన్నీ చెప్పినవన్నీ కరెక్టే అనిపించి మేము ఇవన్నీ తెలుసండి మాకు, మీరు చెప్పేది ఇంతోటి ఏమిటి బోడి అనుకుంటే ప్లీజ్ సారీ అండి.
నాకు తెలియనివే మీకు కొన్ని తెలియకపోయి ఉండొచ్చు, నేను చెప్పడం వల్ల కొన్ని తెలిసి ఉండొచ్చు. అలాంటిది ఏవైనా అనిపిస్తే కనుక, బాగున్నాయి ఈవిడ వీడియోస్, మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నారు అని అనిపిస్తే కనుక please do like, share and subscribe to Ultimate Usha channel అండి. అలాగే మరొక్కసారి అందరికీ ధనత్రయోదశి శుభాకాంక్షలు, అడ్వాన్స్ హ్యాపీ దివాళీ. ఇక నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి కనుక పూజ చేయకపోతే నాకు బ్యాండ్ అయిపోతుందండి. ఉంటానండి.